హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఫుల్ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఈరోజు నేను మీకు విలేజ్లలో అంటే నాట్ల టైంలో మాత్రమే పుట్టగొడుగులు ఉంటాయి కదా, అవి ఈ చిట్టి కాసరకాయలు చాలా చాలా ఫేమస్, దొరికే సీజన్ కూడా ఇదే. ఈ కాసరకాయలని మేమైతే చిట్టి కాసరకాయలు అంటాం. మీ సైడ్ ఏమంటారో కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇవి పల్లెటూరులో అయితే పొలాల్లో విరివిగా దొరుకుతాయి, ఇంకా సిటీస్లో అయితే బయట కొనుక్కుంటారు. వీటికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, చేదు అనేది అయితే ఉండదు వీటిల్లో. ఇంకా ఈ కాయలను అయితే తీసుకొచ్చేసేసి ఈ తొడాలు రెండు వైపులా ఉన్న తొడాలను తీసేసేసి ఇట్లా చూసారు కదా వీడియోలో చూస్తున్న విధంగా రెండు వైపుల తొడాలను అయితే తీసేసుకోవాలి. లైట్గా ఇంకా చూడండి కొంచెం పండిన కాయల్లాగా ఉన్నవైతే అవైతే ఇంకా వన్ డే అయితే ఉండవన్నమాట. కొంచెం పిందెల్లా ఉన్నవి అయితే ఉంటాయి, కానీ ఇంకా వలవకపోతే అవైతే ఆటోమేటిక్గా పగిలిపోయి సీడ్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. చూసారు కదా వర్షం అయితే ఆగట్లేదు. ఇలా గిల్లిన వాటిని అంటే రెండు వైపులా ఆ తొడాలు ఏమైతే ఉన్నాయో అవి తీసేసిన తర్వాత వాటర్లో కడిగేసుకోవాలి. ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయని న్యాచురల్గా దొరికేవి ఈ కాసరకాయలు అనమాట. ఈ సీజన్లో మాత్రమే. పుట్టగొడుగులు అంటే అంతరించిపోయినాయి, పల్లెటూరులో కూడా దొరకడం కష్టమే అయింది. ఇవైతే కొంచెం ఇప్పుడు దొరుకుతున్నాయి పొలాల్లో, చాలా వాటికైతే దొరుకుతున్నాయండి. సో వీటిని కడిగేసుకొని మనం పెరుగు ఉంటుంది కదా, పెరుగు ఇంకా ఈ కళ్ళుప్పు వేసేసుకొని, పెరుగు గడ్డ పెరుగు ఉంటే అది వేసుకోండి, లేదంటే మజ్జిగైనా కూడా వేసుకోవచ్చు. ఏవి అవైలబుల్గా ఉంటే పెరుగైనా మజ్జిగైనా అవైలబుల్గా ఉన్న దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా వీటిని మొత్తాన్ని కలిపేసేసేయండి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు, వీటిలో ఉన్న వాటర్ కంటెంటే సరిపోతుంది. మాకైతే సరిపోయింది. మీరు కావాలి అంటే లైట్గా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అంత వాటర్ వాటర్గా ఏం అవసరం లేదండి. సో ఇంకా దీన్ని అయితే సిమ్లో అయితే పెట్టాను, మరీ అంత హై ఫ్లేమ్లో ఏం అవసరం లేదు. సిమ్లో ఉడికితే చూసారు కదా వాటర్ అయితే ఎలా వచ్చినాయో. ఇంకా మనం దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు, జస్ట్ పెరుగు వేసాము, ఇంకా కళ్ళుప్పు వేసేసి ఇలా ఉడకబెట్టేసుకున్నాం. ఇవి బాగా ఉడికిపోవాలి, మరీ అంత మెత్తగా అయితే ఓవర్ కుక్గా అయితే చేయకండి, కొంచెం ఉడికితే చాలు. ఇక వీటిని ఏంటంటే ఆరబెట్టాలి, అంటే ఆరబెట్టకపోతే చంకటైపోతాయి అన్నమాట, ముద్ద ముద్దగా అయిపోతాయి మనం ఫ్రై చేసేటప్పుడు. ఆరబెట్టిన తర్వాత ఇంకా అయితే వేయించుకోవాలి కాబట్టి దానిలోకి ఒక బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి ఈ కాయల్ని చూసారుగా ఇంత పొడి పొడిగా మనం ఆరబెట్టుకోవాలి. లేదు అంటే ఇంకా చంకట చంకటగా ముద్ద ముద్దగా అయిపోతుంది ఫ్రై అంతా కూడా. ఇంకా మొత్తాన్ని ఒకటేసారి ఓ గట్టి గట్టిగా అట్లా తిప్పకుండా చిన్నగా అట్లా తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే ఆల్రెడీ అవి ఉడుకున్నాయి కదా, ఎక్కువ తిప్పినా కూడా ఇదైపోతాయి. సో దీనిలో వేయడానికైతే చిన్నులపాయ కారం వేస్తాం కాబట్టి కారం ఇంకా చిన్నుల్లిపాయలు వెళ్ళి రోట్లో దంచేసుకొని తీసుకొచ్చేయడానికి. ఇంక ఇది సిమ్లో పెట్టేసి ఇలా కదుపుతూ వీటిని చేసేద్దాం. ఇవి మగ్గేలోపు మనం ఆ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం మగ్గేసినవి. అసలు టేస్ట్ అయితే ఇంకా తినని వాళ్ళు డెఫినెట్గా ఒకసారైనా ట్రై చేయండి. ఇంకా అల్లం చిన్నుల్లిపాయ కారం అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇంకా దీన్ని ఒక చిన్న దానిలోకి గిన్నెలోకి తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చేసి ఇంకా కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాం. కరివేపాకు ముందే వేయలేదు, ఎందుకంటే ఈ ఇవన్నీ వేగిన తర్వాత వేస్తేనే బాగుంటుందని చెప్పేసి కరివేపాకు ఇంకప్పుడు చెట్టు తీసుకొచ్చేసి ఇందులో వేసేసేసి ఇంకా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లం చిన్న సారీ చిన్నులపాయ కారాన్ని, దాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తే సరిపోతుంది. ఒక్కసారైనా తినాలండి, ఇవి సీజనల్గా మనకి దొరికేవి కాబట్టి ఒక్కసారైనా తినాలి, న్యాచురల్గా దొరికే కాసరకాయలు ఇవి. ఇంకా ఈ చిన్నులపాయ కారాన్ని కూడా ఇందులో వేసేసేసి కలిపేసుకోవడమే. మనకి వే కాసరకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందన్నమాట. వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది. కొంతమంది అలా తింటారు, ఇలా తింటారు. అసలు ఈ కారాన్ని అయితే మిస్ చేయొద్దు, ఒక్కసారైనా తిని చూడండి మీకు అవైలబుల్ దొరికితే కనుక. ఇంకా తర్వాత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. చూసారా, మనకి కారం అయితే రెడీ అయిపోయింది. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మీ సైడ్ ఈ కాసరకాయలని ఏమంటారో కూడా మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.